నిర్మల్ జిల్లా BASAR పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. 22వ తారీఖు నుండి ప్రారంభమై వచ్చే నెల 2వ తారీఖు, 10వ నెల 2025 వరకు 9 రోజులు దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. నవరాత్రి ఉత్సవాలలో 29వ తారీఖున అమ్మవారి మూలా నక్షత్రం ఉండడంతో ఆ రోజు అక్షరాభ్యాసం చేసుకున్న పిల్లలందరికీ అపారమైన జ్ఞానం కలుగుతున్నదన్న ప్రతీతి. మన దేశ ప్రధాని అయిన పివి నరసింహరావు కూడా అదే రోజు చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ వచ్చి ఈ స్థలంలో వేదవ్యాసుడు ప్రతిష్ఠించిన ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి, మహాకాళి, ఇలాంటి పుణ్యక్షేత్రం ఎక్కడా ఉండదు. ఇది వేదవ్యాసుడి చేతుల మీదుగా ఇక్కడ అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. జ్ఞానం, అపారమైన జ్ఞానం కలగాలనుకుంటే పిల్లలందరికీ ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకోవాలి. ఈ అక్షరాభ్యాసం అన్నది ప్రధానమైన ఇక్కడ పూజ. అనాదిగా వస్తున్న ఈ ఆచారాన్ని అందరూ కూడా పాటిస్తారు. ఎవరికైతే మందబుద్ధి ఉంటుందో, జ్ఞానంలో వీక్ అయి ఉంటారో వారందరూ కూడా అమ్మవారికి అద్దిన బండారు అని అంటారు. ఇది మహారాష్ట్రకు దగ్గర కాబట్టి మరాఠీ లాంగ్వేజ్లో పసుపును బండారాగా మహాప్రసాదంగా వీరు స్వీకరించి వారికి ప్రతిరోజు నాలుకపైన కొద్దిగా మార్నింగ్ టైంలో వేస్తే వారికి అపారమైన జ్ఞానబుద్ధి కలుగుతుంది. అదే కాకుండా BASAR గ్రామంలో భిక్షాటన అన్నది ప్రసిద్ధి కాంచినది. గాణగాపూర్లోనే ఉంటుంది, అయితే ఇక్కడ బాసర్లే ఉంటుంది. ఈ భిక్షాటన అన్నది కూడా 10 రోజులు, 11 రోజులు, 21 రోజు, 41 రోజు, మండలము, అర్ధమండలము, ఈ విధంగా భిక్షాటన చేసి ఎవరైతే బ్రాహ్మణ ఇళ్ళలోకి వెళ్ళి వారు ఇచ్చిన అన్నాన్ని, ప్రసాదాన్ని తీసుకొచ్చి అది భుజించి సాయంకాలం అల్పాహారం చేసి ఎవరైతే అమ్మవారి నామస్మరణను స్మరిస్తారో వారికి అపారమైన జ్ఞానము, విద్య, బుద్ధి, ధనము, ధైర్యము. ఇక్కడ ముగ్గురు అమ్మవారు ఉన్నారు కాబట్టి అపారమైన జ్ఞానం, బుద్ధి, ధైర్యం కూడా కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారు ఎందరో ఐపీఎస్, ఐఏఎస్లు, వ్యాపారస్తులు కూడా ఎందరో ఉన్నారు. ఇక్కడ BASAR అంటేనే అందరికీ ఏదో విధమైన చేదు అనుభవం కలిగే విధంగా పత్రికల్లో, పేపర్లలో వస్తుంది. అది అంతా నమ్మి భక్తులు వారందరూ అనుమానపడుతున్నారు. ఇక్కడ బీజాక్షరం అన్నది అది తప్పు. అది అంతా ఒక బిజినెస్. బీజాక్షరం అన్నది ఇక్కడ ఆనాదిగా వస్తున్న విషయం కాదు. ఇక్కడ దానికి ప్రత్యేకత లేదు, ప్రాధాన్యత లేదు. యూట్యూబ్లో చూసి మీరు వచ్చి మోసపోకండి అని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చెప్తుంది. ఇక్కడ BASAR గ్రామస్తులమైన మేము కూడా చెప్తున్నాము. మీరందరూ కూడా బీజాక్షరాల గురించి అపోహలకు పోయి మీరు డబ్బు పోగొట్టుకోవద్దు. దాని నుంచి వచ్చేది లేదు, ఒరిగేది లేదు.
ఈ BASAR గ్రామంలో ఇప్పుడు అవినీతికి జీరో అవినీతి జరుగుతున్నదని మనం చెప్పాలి. BASAR శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో కార్యనిర్వహణాధికారిగా ఇప్పుడు కొత్తగా వచ్చారు K.Anjani devi గారు. వారి అధ్యక్షతన జీరో కరప్షన్ అని చెప్పవచ్చు. ఎక్కడికక్కడ ఎన్ఎంఆర్లు ఎందరున్నారో వారందరూ విధుల్లో పనిచేస్తున్నారు. పూజారులు ఎందరున్నారో క్రమశిక్షణగా పూజల్లో కూర్చుంటున్నారు. వేద పండితులు ఎందరున్నారో వారందరూ కూడా వేదాన్ని పఠిస్తూ ఎక్కడ పడితే అక్కడ వేదఘోష వినిపిస్తుంది. ప్రతి చోట కట్టడి చేసింది ఈ మేడం వచ్చిన నుండి. మనం ఝాన్సీ లక్ష్మీబాయి వారి వీరగాథ విని ఉంటాం. ఇక్కడ వారి వృత్తి ధర్మాన్ని నిర్వర్తించడం, రాత్రి 10 గంటలు కానీ 12 గంటలు కానీ ఆలయంలో పర్యవేక్షిస్తూ ఎక్కడ ఏముందని పర్యవేక్షిస్తున్న మరో ఝాన్సీ లక్ష్మీబాయి అని చెప్పుకోవచ్చు. బాసరకు మంచి రోజులు వచ్చాయా? తప్పకుండా మంచి రోజులే వచ్చాయని చెప్పాలి. ఇప్పుడు ఇక నుంచి మన BASAR గ్రామంలో అవినీతి అన్నది కనబడకుండా కనుమరుగైపోతుంది. ఆదిపరాశక్తి K.Anjani devi గారి అధ్యక్షతన ఇప్పుడు BASAR గ్రామంలో అణు అణువు పరిశీలిస్తూ ప్రతి చోట వారు ఆఫీసులో కూర్చుంటూ ప్రతిదీ గమనిస్తూ అందరికీ ఆదేశాలు జారీ చేసింది. మీరు తప్పు చేసినట్లయితే మీకు పెన్ను పెట్టి ఇంటికి పంపడమే. అదే దిశగా ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో అందరూ విధుల్లో హాజరవుతూ విధులను సంపూర్ణంగా వారి పనులను వారు చేస్తూ ముందుకు సాగిస్తున్న ఈ వీరవనితకు మన BASAR గ్రామ యువకులందరూ కూడా సపోర్టుగా నిలవాల్సిందిగా కోరుచున్నాం. BASAR గ్రామ ప్రజలందరూ కూడా ఇది తెలవాలి. మంచివారికి ఎప్పుడు కూడా మనం సపోర్టుగా ఉండి మన BASAR ఆలయాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా పయనిద్దామని మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ ఉన్న నిజాన్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఇలాంటి వీరవనితలకు మనలాంటి యువకులందరూ కూడా సపోర్టుగా ఉంటే వాళ్ళకు ఆటంకాలే ఉండవు. ఇంతకుముందు మనకు ఫస్ట్ శంకర్రెడ్డి వచ్చారు. మన BASAR ఆలయంలో ఉన్న పూజా విధానాలు రిసిప్ట్ ద్వారా మళ్ళీ ఆన్లైన్ చేసడానికి వారొకరు ప్రయత్నించారు. వారి తర్వాత వెంకటేశ్వర్లు అని రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. వారు అయితే కంప్లీట్ కూకట వేళ్ళతో పిగిలిచ్చారు అవినీతి అనేది. ఆయన ఆఫీసులో కూర్చొని ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా పసిగట్టి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని, ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి వారు నాయకులను కూడా లెక్క చేయకుండా వారు అభివృద్ధి బాటలో నడిపించే ప్రయత్నం చేసే వారికి 9 నెలల్లోనే రాజకీయ నాయకులు వారికి పంపించడం జరిగింది. ఇలాంటి దుష్ట నాయకులు మన బాసర్లో ఉన్నారు. యువకులారా, మీరు ఇప్పుడు మన ఝాన్సీ లక్ష్మీబాయి వీరవనితకు మనమందరము మద్దతుగా ఉండాలి. ఈ ఆఫీసర్లు ఎంత స్ట్రిక్ట్ ఉంటే ఈ నాయకులు అంత ఒత్తిడి చేస్తారు. ప్రతి విషయంలో కూడా, లడ్డు విషయంలో కానీ, శాల్వా విషయంలో కానీ, కండువా విషయంలో కానీ ఎవరికి ఎందుకు రూములు కూడా, రూములు కానీ అన్నదానం కానీ ఇవన్నీ మొత్తం బంద్ అయిపోయాయి. ఎక్కడ గెస్ట్ హౌస్లు వచ్చినా కూడా వీరు చేసే చేష్టలన్నిటికీ కూడా మన పత్రికలు కానీ మన మీడియా కానీ గగ్గోలు పెట్టి ఇప్పటి వరకు చెవులు చిల్లుపోయే విధంగా ఇక్కడ అవినీతి జరుగుతుందన్న విషయాన్ని ప్రభుత్వానికి చెవుల పెట్టడంతో, ముఖ్యమంత్రి గారు వారి దృష్టికి వెళ్ళడంతో ఇక్కడ వచ్చిన ఆఫీసర్ని, నిజాయితీ ఆఫీసర్ని వేయడం జరిగింది. ఆ ఆఫీసర్కు మనమందరం కూడా మద్దతుగా నిలవాలని నేను BASAR వాసులందరినీ కోరుచున్నాను. జై హింద్, జై భారత్.